అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. అందరూ సంక్రాంతి ఎలా జరుపుకున్నారండి? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. మీరు సంక్రాంతి ఏ విధంగా జరుపుకున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సరే, ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం షేర్ చేయబోతున్నానండి. ఏంటి అంటే, మనం గడప ముగ్గులు అనేవి వారం వారం పెడుతూనే ఉంటాం. అయితే వారం పెట్టినా సరే మన ముగ్గులు అనేవి ఒక రోజుకి 2 రోజులకే ఫేడ్ అయిపోవడం, అలాగే అవి చెరిగిపోవడం, పిల్లలు ఉంటే వాటిని పాడు చేయడం అనేది చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం 15 రోజులైనా సరే మన గడప ముగ్గులు అనేవి చెరగకుండా ఉండాలంటే ఈ చిన్న విషయాన్ని పాటిస్తే ఎప్పుడు కూడా మన గడప లక్ష్మీకరంగా ఉంటుందండి. ఎప్పుడు చూసినా మనమే తుడిచేయాలి తప్పితే అప్పటి వరకు కూడా చాలా నీట్గా అనేది ఉంటాయి. అయితే అవేంటి అని చెప్పి ఇప్పుడు నేను మీతో వీడియోలో షేర్ చేస్తాను. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. అయితే Dwara lakshmi pooja మనం గురువారం గురువారం చేస్తూ ఉంటాం. చాలామంది తెల్లవారుజామున 6 గంటల లోపల చేస్తూ ఉంటారు, కొంతమంది సాయంత్రం సమయంలో చేస్తూ ఉంటారు. మనం అలా ప్రతి గురువారం రోజు మనం ద్వారలక్ష్మీదేవిని చక్కగా అలంకరించుకున్నట్టయితే శుక్రవారం రోజు ఆ మహాలక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందనమాట. అందుకనే మన గడప ముగ్గులు అనేవి ఎప్పుడూ కూడా కళగా ఉండాలి. అలా ఉండాలంటే నార్మల్గా పసుపు రాసి మనం బియ్యపిండి, కుంకుమ, పసుపు ఉపయోగించి బొట్లు పెడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే, కొంచెం నేను పసుపు తీసుకున్నాను గడపకి రాయడానికి, అలాగే కుంకుమని రోజ్ వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇక ఇది వచ్చేసి నాము అంటారు. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా మీతో షేర్ చేశాను. ఈ నామ్ అనేది మనకి గ్రామాల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటుందండి. ఈ నామ్ అనేది ఒక కొండ నుంచి తవ్వి తీస్తారనమాట. ఈ నాముని మనకి శుద్ధలాగే ఉంటుంది, కానీ నాము వేరు, చాక్ పీస్ వేరు అనమాట. ఇది మనకి గమ్మీగా స్టిక్కీగా ఉంటుందన్నమాట. వేసినప్పుడు తెల్లగా ఉండకపోయినా ఆరిన తర్వాత చాలా బాగా వస్తుందన్నమాట. ఇది మనకు అన్ని సూపర్ మార్కెట్స్లో కాకుండా ప్రొవిజన్స్లో స్టోర్స్, చిన్న చిన్న కిరాణా కొట్టుల్లో మనకు దొరుకుతుంది. అయితే ఈ నాముని అలా వేయకుండా అందులో కొంచెం నీలి మందు ఉంటుంది కదా, మనకి ఉజాలా అవ్వచ్చు, రాబిన్ బ్లూ అవ్వచ్చు, ఏదైనా సరే ఒక 2 డ్రాప్స్ వేసామనుకోండి చాలా ఇంకా బ్రైట్గా కలర్ అనేది వైట్గా కనిపిస్తుంది. అయితే ద్వారమందం అనేది మనకి వుడ్తో చేసినవి కొంతమంది ఉంటున్నాయి. అయితే ఇప్పుడు చాలా వరకు వుడ్ తోటే, అంటే కర్రతోటే చేస్తూ ఉంటారు. అయితే ఇక ఇప్పుడు ఉన్న ఫ్లాట్ సిస్టంలో ఏంటంటే వుడ్ అనేది చెదలు పట్టేస్తుంది అని చెప్పేసి ఈ విధంగా WPC అని చెప్పేసి ఒక మెటీరియల్తో తయారు చేసిన ద్వారబంధాలు పెడుతున్నారు. దీని మీద ఏంటంటే మనం బియ్యపిండి ముగ్గు అనేది పెడుతూ ఉంటే జారిపోతుంది అనమాట, ఒక్కరోజు కూడా ఉండట్లేదు. అందుకని నేనే ఏంటంటే ఈ ఐడియా, ఏ గడపలకైనా సరే చక్కగా నాముని ఈ విధంగా కలుపుకొని చక్కగా ముగ్గులు పెట్టుకొని మనం మధ్య మధ్యలో కుంకుమ అనేది మనం రోజ్ వాటర్లో మిక్స్ చేసుకున్నాం కదా, ఆ విధంగా మనం పెట్టుకోవాలి. అయితే దీన్ని మనం నాముతో ముగ్గులు వేసేది అనేది చేత్తో వేయలేమండి.
ఒకటి ఇయర్ బడ్తో వేసుకోవచ్చు, లేదంటే క్లాత్ని ఆ చిన్న కర్రకు అనేది చుట్టి దాంతో కూడా ముంచి వేస్తారు. అయితే ఈ రెండు కూడా మనకి అంత కన్వీనియంట్గా ఉండదు. అందుకని మనం ఈ గడప ముగ్గులు వేసేటప్పుడు మనకి చిన్న బ్రష్ దొరుకుతుంది, 0 సైజ్ బ్రష్ అని చెప్పేసి, ఆ పెయింట్స్ అవి వేస్తారు కదా, అలా బుక్ స్టోర్స్లో మనకు దొరుకుతుంది. దాన్ని తీసుకొని వచ్చి మనం దాంతో గనక వేసామనుకోండి, మనకి చాలా అందంగా ముగ్గులు అనేవి మన ఏ డిజైన్ వేసినా కూడా చాలా అందంగా వస్తుందన్నమాట. నేను ఈ బ్రష్ తోటే వేస్తున్నానండి. అయితే Dwara lakshmi pooja చేయడం వల్ల ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలకు త్వరగా పెళ్ళవుతుంది అని చెప్తూ ఉంటారు. అలాగే గురువారం గురువారం మనం ఈ ద్వారానికి ఇటువైపు అటువైపు ద్వార మందం మీద అంటే ఆ గడప మీద కొంచెం పాలు గనక వేసారంటే ఆ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తారు. అలాగే మన ఈ పూజ గది ఎంత శుభ్రంగా నీట్గా ఉంచుకుంటామో లక్ష్మీకరంగా, అదేవిధంగా మన గడపను కూడా ఉంచుకోవడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ఈ గడప ద్వారా అడుగు పెడుతుంది కాబట్టి మనం శుక్రవారం కానీ గురువారం రోజు చక్కగా సిద్ధం చేసుకొని శుక్రవారం రోజు మనం పూజ చేసినట్టయితే మనకే ఒక తెలియని ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. ఒక దైవికమైన శక్తి ఏదో మన ఇంట్లోకి అడుగు పెడుతుందన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇలా మనం ద్వారమందానికే కాదండి, మన బయటను కూడా చక్కగా ఈ విధంగా మనం ముగ్గులు వేసుకున్నామంటే పిల్లలు ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళు చెరిపినా కూడా చెరగవన్నమాట. మనం క్లాత్ తోటి అలాగే వాటర్ డిప్ చేసి తుడిచిన తర్వాతే ఇవి పోతాయి అన్నమాట. చూసారా ఎంత అందంగా ఎంత బ్రైట్గా కనబడుతున్నాయో. చాలామంది అయితే పెయింట్తో వేశారా అని కూడా అడుగుతారనమాట. అలాగే ఏంటి మీ గడప ముగ్గులు ఎప్పుడు చూసినా నిండుగా ఉన్నాయి అని అంటూ ఉంటారు. మీరు ఈ విధమైన పెట్టి ఉంటాయి అంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలామంది వర్కింగ్ ఉమెన్స్ ఉండొచ్చు, అలాగే ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి అన్నీ రెడీ చేయడం అనేది కొంచెం కష్టం కదా. దాంతోపాటు ఈ విధంగా మనం వారం వారం పెట్టుకోవాలి, లేదంటే ప్రతిరోజు పెట్టుకోవాలంటే కొంచెం కష్టమైన పని ఉంటుంది. అలాంటి వారు ఈ విధంగా నాము తెచ్చుకొని ఈ విధంగా కలిపి పెట్టుకుంటే మీకు 15 రోజులైనా సరే గడపకు వేసిన ఆ ముగ్గులు అనేవి చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోతాయండి. అందుకని చక్కగా ఈ చిన్న టిప్ పాటిస్తే కనుక, కాకపోతే మనం దీనికి వేయడానికి మనం మామూలుగా అయితే ఎంత సమయం అయితే పసుపు రాసి బియ్య పిండితో ముగ్గులు ఎంత సమయం అయితే మనకు పడుతుందో అదే సమయమే పడుతుందండి. దీనికి మనకి ఎక్కువ సమయం కూడా మనకి పట్టదనమాట. చూసారా, మధ్యలో లక్ష్మీ అమ్మవారి పాదాలు వేసి తామర పువ్వులతో ఈ విధంగా నేను గడపననేది అలంకరించుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు నా ముగ్గులు ఏ విధంగా అనిపించాయి, నచ్చాయా, ఎలా కనిపించాయి తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే చాలామంది అక్క నిత్య పూజ సామాగ్రి ఏంటక్క, నిత్య పూజ ఎలా చేసుకోవాలక్క అని అడుగుతున్నారు. ఆ వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అలాగే మనకి పుత్రదా ఏకాదశి వస్తుంది కదా, సంతానం కోసం పుత్రదా ఏకాదశి ఎప్పుడు వస్తుంది, ఎలా చేసుకోవాలనే విషయాలు కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసి చూడడానికి అయితే ప్రయత్నించండి. పిల్లలు లేని వారే కాదు, పిల్లలు ఉన్నవారు కూడా చేయడం వల్ల పిల్లల్లో మంచి విద్యాబుద్ధులు వాళ్ళకి చోటు చేసుకొని మంచి ఉన్నత స్థాయిలోకి అయితే వాళ్ళు వస్తారు. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. స్వస్తి.